వరంగల్ ఎస్ఆర్ఆర్ తోటవాణి విద్యానికేతన్ హై స్కూల్లో విద్యార్థిని చితకబాదిన ఉపాధ్యాయుడు. ఆందోళన విద్యార్థిని తల్లిదండ్రులు.
ఏందన్నా చేది చేది నాగో బాత్రూమ్ కార్డు తీసుకుపోయి ఏమో అడిగిండట, అడిగితే అది చెప్పతే ఈ రకమైన కొట్టుడు కొట్టిండు.
కొట్టినంట మళ్ళీ చెప్తే నేను అట్లా కొడతానంటే ఇదే దెబ్బలు.
వాడు మరి బండ పెట్టి కొట్టినాడే, చేయితోనే కొట్టిండా?
గిట్ల కొట్టినంట అక్క, గిట్ల కొట్టినంట.
మేము ఎంఈఓ ఆఫీస్ కానీ DO office కానీ ముట్టడి చేస్తాము. చాలా ఆందోళన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు పిలుపులు ఇస్తాము. అవసరమైతే బంద్ కూడా పిలిపించిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి స్కూల్ మాత్రం సీజ్ చేసే విధంగా మీరు రాంగ్ ఫీడింగ్ ఇవ్వకుండా DO గారికి ఉన్నది ఉన్నట్టుగా జరిగిన వ్యవస్థను DO గారు ఫీడింగ్ ఇవ్వాల్సిందిగా దయచేసి కోరుతున్నాము.
ఓకే మిత్రమా, ఇప్పుడు గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు. నేను వచ్చిన కాదు మీకు తెలుసు.
సార్ గతము వద్దు సార్, అమ్మాయికి కొట్టింది వాస్తవము సార్. సార్ దయచేసి విజయ్ సార్, గతం నాకేమొద్దు సార్, అమ్మాయిని కొట్టింది వాస్తవము, రిపోర్ట్ చేసింది వాస్తవము, మీరు సీజ్ చేయాల్సింది వాస్తవము, మళ్ళీ గతం ఎందుకు విజయ్ సార్?
సంబంధం లేదు సార్, మీకు లైవ్ లో అవుపిస్తాను అవుపిస్తలే. మీరు ఏమనుకోకండి సార్, మీకు లైవ్ లో అవుపిస్తాను అవుపిస్తలేదా? ఏమైనా బోగస్ చెప్పామా?
పేరెంట్స్ కూడా అష్యూరెన్స్ ఇస్తున్నాం మిత్రమా.
గతము ముచ్చట మాకు వద్దు సార్. ఇప్పుడు లైవ్ ఏదో దండం పెట్టినాం, 3 గంటలు మా కోసం శ్రమ తీసుకొని కూర్చున్నాడు.
సార్ మళ్ళీ మేము ఎన్ని గంటలకు రావాలి ఇక్కడికి సార్?
మరి అలా పొద్దుగాల అమ్మ ఎట్లున్నది, బతుకున్నదా, ఏమైంది ఏమైంది అని ఒక్కళ్ళని నచ్చిందా సార్?
ఇక్కడనే ఉండాలా విజయ్ సార్? ఇక్కడనే ఉండాలా మళ్ళీ రావాలా? మీరు ఎట్లా ఇప్పుడు సీజ్ చేస్తారా?
ఫ్యామిలీ అన్నోనికి తెలియద్దా సార్?
మేడంకి రిపోర్ట్ పంపిస్తారా ఎట్లా?
నేను రిపోర్ట్ సార్ మేడం సబ్మిట్ చేస్తాను, కాల్ చేస్తాను.
ఫ్యామిలీ అన్నో.